ఆయన అకాల మరణం చెందిన రోజున నేను హైదరాబాద్లో లేను, దాదాపు ఒక వెయ్యి మైళ్ళ దూరంలో ఉన్నాను. అది తెలిసి దిగ్భ్రాంతి చెందాను. అంటే కన్నప్ప సినిమా రిలీజ్ అయిన రోజున ఫోన్ చేసి, ఏమయ్యా చాలా బాగుందంట, మేము ఒకసారి ఏమయ్యా అనుకుంటుంటాం, మోహన్‌బాబు గారు మిమ్మల్ని ఏమయ్యా అన్న పర్వాలేదా అంటుంటాడు. దాన్నే ఉంది కోట, ఈరోజు సంబంధం కాదు మనది, మనది బిడ్డకు మంచి పేరు వచ్చింది, నీ ఆశీస్సులు, నువ్వు చూద్దు అయ్యా సినిమా అని కూడా చెప్పాను. ఆ తర్వాత ఈ సంఘటన జరిగింది. మా ఇద్దరిది నైన్టీన్ ఎయిటీ సెవెన్ పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరంలో వీరప్రతాప్ అనే సినిమాని నేను చేశాను, విఠలాచార్య గారి దర్శకత్వంలో. దానిలో మాంత్రికుడి వేషానికి పిలిపించి గెటప్ వేసి ఆ పిక్చర్లో మెయిన్ విలన్గా అవకాశం ఇచ్చారు. నా బ్యానర్లో, బయట బ్యానర్లో కానీ మేము కలిసి చాలా పిక్చర్స్ చేశాం. ఒక గొప్ప నటుడు, ఏ డైలాగైనా అవలీలగా చెప్పగలడు. అటు విలన్ గాను కామెడీ గాను ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ మాడ్యులేషన్లో చెప్పగలిగిన మంచి నటుడు మన కోట శ్రీనివాసరావు. నా కుటుంబానికి అతి సన్నిహితుడు. అతని మరణం నా కుటుంబానికే కాక సినిమా పరిశ్రమకు కూడా చాలా తీరని లోటు. వారి ఆత్మకు శాంతి, వారి కుటుంబానికి మనశ్శాంతి కలగాలని కోరుకుంటున్నాను. Thank you.